ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ముహూర్తంలో కూటమి ప్రభుత్వం వచ్చిందో తెలియదు, కానీ ఈరోజు అన్నీ కూడా రైతు వ్యతిరేక విధానాలతోనే ఈ ప్రభుత్వం కూడా ముందుకు పోతూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత రైతుల యొక్క పరిస్థితి చాలా దారుణంగా కూడా మారిపోయింది. వారి యొక్క జీవితాలే, రైతుల యొక్క జీవి రైతులు కావచ్చు, రైతు కూలీ యొక్క జీవితాలు కూడా చాలా అగమ్యగోచరంగా కూడా తయారు కూడా అయిపోయింది. గత సంవత్సరం కూడా ఎక్కడ కానీ రైతుని గురించి కానీ ఆలోచన చేయలేదు. గత సంవత్సరంలో కూడా పోయి ఖరీఫ్ కావచ్చు, రబీ కావచ్చు, అతివృష్టి అనావృష్టి వలన పెద్ద ఎత్తున దెబ్బతిన్న వారిని ఆదుకున్న మాత్రం దాఖలాలు కూడా లేవు గత ఖరీఫ్లో కూడా. ఈ ఖరీఫ్లో అయినా కూడా ఏదో జూన్లోనే అంటే అర్లీగా రెయిన్స్ వస్తే ఏదో రకంగా రైతుకు ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే జూన్ తర్వాత, జూన్ పది తర్వాత ఆగస్టు పది పదహైదు తేదీ వరకు కూడా ఎక్కడ కానీ వర్షాలు రాని పరిస్థితి కూడా. అటువంటి పరిస్థితుల్లో ఆదుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకునేదే కాకుండా ప్రతి చర్య కూడా రైతు వ్యతిరేకంగానే ఈ ప్రభుత్వం అనేది కూడా వ్యవహరిస్తుంది. కాబట్టి రైతుల పరిస్థితి చాలా దారుణంగా కూడా తయారైంది. అందుకోసమే చాలా మార్లు కూడా చాలా అడ్వాన్స్గా కూడా ఖరీఫ్ సీజన్ ప్రారంభంలోనే, అంటే జూన్లో కావచ్చు, జూన్ చివరిలో కానీ, జూలైలో కానీ, ఆగస్టు మొదటి వారంలో కూడా ఈ ప్రభుత్వాన్ని రైతుల యొక్క పరిస్థితి, ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు, మరీ ముఖ్యంగా వ్యవసాయ డిపార్ట్మెంట్ వ్యవహరిస్తున్న తీరు, ఇవన్నీ పరిస్థితులను కూడా ఈ ప్రభుత్వానికి కూడా ఒక హెచ్చరిక కూడా చేయడం జరిగింది. కానీ ఎక్కడ కానీ అవన్నీ కూడా పట్టించుకునే దాఖలాలు లేవు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కటి కూడా విత్తనాల దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఒక సమస్యగా కూడా తయారు తయారైంది కూడా ఈరోజు రైతుల యొక్క పరిస్థితి కూడా. మరీ ముఖ్యంగా కూడా ఈరోజు ప పరిస్థితి అనేది కూడా విత్తనాలు ఇవ్వలేకపోయినారు సరైన టైంలో. సరైన టైంలోనే ఎక్కడ కానీ కనీసం ఇదన్నా కూడా యూరియా అన్న ఇస్తారంటే, ఎరువులన్నా సప్లై చేస్తారంటే వర్షం వచ్చినప్పుడు ఎరువులు కూడా ఇవ్వలేని కూడా పరిస్థితి కూడా. మేము గతంలోనే చెప్పాము కూడా, ఈరోజు యూరియా అనేది కూడా రాష్ట్రంలోనే మరీ ముఖ్యంగా అనంతపురం లాంటి జిల్లాలో అసలు సాగే కాలేదు. అర్ధానికి అర్ధం ఎనిమిది ఎనిమిదిన్నర లక్షల ఎకరాలు సాగు భూమి అనంతపురంలో ఉంటే, అనంతపురం జిల్లాలో ఉంటే కేవలం నాలుగు లక్షల ముప్పై వేలు మాత్రమే ఇంతటి వరకు కూడా సాగైంది. కానీ యూరియా మాత్రం ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియా కేవలం అనంతపురం జిల్లాకే, ఎవరికి ఎప్పుడూ రానంత జిల్లాకే కేటాయించామని చెప్పారు. కానీ ఎక్కడ ఉందో కూడా తెలియని పరిస్థితి కూడా. ఈరోజు అన్నీ కూడా మేము మొదటి నుంచి కూడా చెప్తానే ఉన్నాం, ఇదంతా డిస్ట్రిబ్యూటర్ల దగ్గర నుంచే యూరియా అనేది కూడా మాయమవుతూ ఉంది.
డిస్ట్రిబ్యూటర్ దగ్గర నుంచే, అంటే ఆ రోజు ప్రజాప్రతినిధుల అండతో, అధికారుల అండతో ఈ డిస్ట్రిబ్యూటర్లే ఇతర జిల్లాలకు, ఇతర రాష్ట్రాలకు కూడా మళ్లించినారు. చర్యలు తీసుకొని అంటే ఎక్కడ కానీ చర్యలు తీసుకోలేని పరిస్థితి కూడా ఈరోజు కూడా. విత్తనాలన్నా ఇమ్మంటారు, ఇప్పుడు ఆలస్యంగా వర్షాలు పడినాయి రెండు నెలల తర్వాత, కొత్తగా విత్తనాలన్నా ఇమ్మంటారంటే విత్తనాలు కూడా ఇవ్వలేని పరిస్థితి కూడా. పోయిన సంవత్సరానికి కూడా ఖరీఫ్ది రబీది కూడా ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ మొత్తము అది కూడా ఇవ్వలేదు. అవన్నీ ఇవన్నీ అంటే దాని గురించి కూడా ఎవరు కానీ మాట్లాడలేని పరిస్థితి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొని పోయారు. మేమే కాదు, రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కాదు, ఈరోజు పత్రికలు కూడా ముఖ్యమంత్రి గారు ఏ విజిట్కి వచ్చినా కూడా, మన రీసెంట్గా గత నెల అనుకున్నాను జూలై జూలైలో కూడా ఉరవకొండ పట్ట ఉరవకొండ కూడా ఆ రోజు వచ్చినప్పుడు కూడా చాలా పత్రికలు కానీ అక్కడ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొని పోయారు కూడా. ఎరువులు కూడా గిట్టుబాటు ధర దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా, కానీ ఎక్కడ కానీ గిట్టుబాటు ధర ఇవ్వలేదు, మామిడికి ఇవ్వలేదు, మిరపకి ఇవ్వలేదు, అప్పుడు ఎక్కడ ఏ పంటకు కూడా ఇవ్వలేని పరిస్థితి కూడా ఈరోజు కూడా ఉంది. కానీ ఈరోజు అటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొక మారు కూడా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవాలని చెప్పేసి, ఈ ప్రభుత్వానికి కూడా ఇవన్నీ కూడా చెప్పేదే కాకుండా ఒక హెచ్చరిక చేసి వెంటనే కూడా ఆదుకోకపోతే యూరియా దగ్గర నుంచి, విత్తనాల దగ్గర నుంచి, గిట్టుబాటు ధర దగ్గర నుంచి అన్నీ కూడా ఆదుకోకపోతే ఆదుకోవాలని చెప్పేసి తొమ్మిదవ తేదీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గాల నుంచి రైతులు రైతుల దగ్గర నుంచి కూడా సమీకరించి పెద్ద ఎత్తున ప్రదర్శనతో పోయి ఆ ఆర్డీఓ గారికి ఒక మెమరాండం కూడా ఇవ్వడం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా నిర్ణయించుకోవడం కూడా జరిగింది. అందుకోసమే రైతు సోదరులందరికీ కూడా, సోదర సోదరీమణులందరికీ కూడా నేను కోరుతాను, ఆ రోజు మీ మీ రెవెన్యూ డివిజన్లో పరిధిలో జరిగే ర్యాలీలో పెద్ద ఎత్తున మీరు పాల్గొని దాన్ని విజయవంతం చేసి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పాలని, హెచ్చరిక చేయడానికి కూడా ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పేసి రైతు సోదరులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి కూడా చేస్తూనే ఉన్నాను. ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు మేమంతా కూడా ఈరోజు ఇవన్నీ కూడా మేము చెప్తే ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోతే వారిని ఆదుకోవాల్సింది పోయి ఈరోజు యూరియా దగ్గర నుంచి, విత్తనాల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు తీసుకొని పోతే, కానీ ముఖ్యమంత్రి గారే స్వయంగా కూడా ఒక క్యాబినెట్ మీటింగ్లోనే ఒక రైతుల్ని కానీ, లేకపోతే సోషల్ మీడియాలో పెట్టేవారు కానీ, లేకపోతే పత్రికల్లో అవన్నీ యూరియా ఇవన్నీ కూడా కొరత ఎలా అయింది, బ్లాక్ మార్కెట్కి ఎలా పోయింది ఇవన్నీ చెప్తా ఉంటే సోషల్ మీడియాలో పెడతా ఉంటే వారిని దబాయించడం, వారి తర్వాత ఇదే కాకుండా బెదిరించడం, కేసులు పెడతామని చెప్పడం ముఖ్యమంత్రి గారికి తగదు అని చెప్పేసి కూడా నేను ముఖ్యమంత్రి గారికి చెప్తాను. నేను ఈ పొద్దు ముఖ్యమంత్రి గారిని ఒకటి అడుగుతున్నాను, ఎలా పోయింది ఈ పొద్దు రెండు మాసాలు అయింది కదా, జూన్ నుంచి మామూలుగా జూన్ పదో తేదీ నుంచి ఆగస్టు పది పదహైదు తేదీ వరకు ఎక్కడ కానీ వర్షాలే లేవు. రాష్ట్రంలో కూడా తక్కువ వర్షాలు కూడా పడినాయి, ఎక్కడ పడలేదు. విత్తనమే వేయలేదు, వరి నాట్లు వేయలేదు ఎక్కడ. అటువంటిటప్పుడు మీరు యూరియా సప్లై చేసిందంతా కూడా ఎక్కడికి పోయింది? నువ్వు ఈరోజు సోషల్ యాక్టివిటీస్నో లేకుంటే పత్రికలో వచ్చిన దానివల్ల, లేకపోతే రాజకీయ పార్టీలో రాజకీయ నాయకులు వారంతా కూడా మేము మాట్లాడితే వారిపైన చర్యలు తీసుకుంటున్నామని, కానీ మీకు దీనికి కారణమైన మీ వాళ్ళని అడగండి, మీ మంత్రిని అడగండి, మీ వ్యవసాయ శాఖ మంత్రులను అడగండి, మీ అగ్రికల్చర్ కమిషన్ అడగండి, జిల్లాలో ఉండే జాయింట్ కమిషన్ అడగండి, ఈ రాష్ట్రంలో ఉండే డిస్ట్రిబ్యూటర్లు, ఎరువుల డిస్ట్రిబ్యూటర్లను అడగండి, వారు చెప్తారు ఎక్కడ పోయిందని చెప్పేసి. వారిపైన కేసులు పెట్టండి. వారి యొక్క ఆధ్వర్యంలోనే ప్రజాప్రతినిధుల అండతోనే, ప్రజాప్రతినిధుల అండ ఉంది కాబట్టే ఈరోజు డిస్ట్రిబ్యూటర్లు కూడా బ్లాక్ మార్కెట్కు తరలించారు. ఈరోజు మేమంతా కూడా ఈ దృష్టి తీసుకొని పోతే చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గరికి మీరు పోతున్నారు, ఎరువులు అమ్ముకునే వారి దగ్గరికి పోయి విజిలెన్స్ అనేది కూడా మీరు దాడులు చేస్తున్నారు. వారు కాదు, వారికి ఎరువులు చేరడానికి ఆ అంగళ్ళకు కూడా, ఆ షాపులకు అంగ కూడా ఎరువులు చేరడానికి డిస్ట్రిబ్యూటర్లకు కొద్దో గొప్ప ఎంఆర్పీల కంటే ఎక్కువ సమర్పించిన తర్వాతనే అటువంటి షాపులకి, అటువంటి ఎరువుల అంగళ్ళకు మాత్రమే మీరు ఎరువులు సప్లై చేశారు ఈరోజు డిస్ట్రిబ్యూటర్లు. ఆ డిస్ట్రిబ్యూటర్లు అంత ధైర్యంగా చేస్తున్నారంటే అధికారుల యొక్క అండ ఉంది. అధికారుల యొక్క అండ ఉంది అంటే ప్రజాప్రతినిధులు వారందరూ కూడా కలిసే ఇవన్నీ కూడా చేస్తున్నారు. మీ మంత్రి దగ్గర నుంచి ప్రతి ఒక్కరి వరకు కూడా నీ కూడా నీకు కూడా ఆ సొమ్ము అందిందని మేము ఈరోజు మేము చెప్తూ ఉన్నాము. లేకుంటే ఎందుకు ప్రభుత్వం ఉదాసీనంగా ఉంది? వారిపైన చర్యలు తీసుకుండా ఎరువులు కావాలని అడిగిన ఎరువు రైతాంగం పైన కానీ, వారికి సపోర్ట్ చేసే ఎవరైనా కానీ సోషల్ మీడియాలో పెట్టిన వారిపైన కేసులు పెడతామంటే దీనిలో ఏం అర్థం చేసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. నువ్వు ఈరోజు వస్తున్నావు, వీళ్ళని కాదు కేసులు పెట్టాల్సింది, మీ వాళ్ళపైన కేసులు పెట్టు, మీ మంత్రి గారిపైన కేసులు పెట్టు, మీ అధికారులపైన కేసు పెట్టు, వారికి ఎవరికి సంబంధాలు ఉన్నాయో ఆ ప్రజాప్రతినిధులపైన కేసులు పెట్టు. అంతేగాని నువ్వు మా పైన కాదు నువ్వు కేసులు పెట్టాల్సింది, మీ వాళ్ళ వల్లనే ఇది రోజు ఇవన్నీ కూడా అయింది అని చెప్పి నేను చెప్తున్నాను. ఓ దిక్కు అనేది కూడా నేచర్ అనేది కూడా చిన్న చూపు చూస్తే అధికారంలో ఉండేవారు మీరు, మీ వలన ఈ పరిస్థితి కూడా ఉంది తప్ప మరోటి కాదు రైతుల యొక్క పరిస్థితి అని చెప్పి హెచ్చరిస్తున్నాను. అందుకోసమే రైతాంగం అంతా కూడా తొమ్మిదవ తేదీ తప్పకుండా కూడా అందరూ కూడా రైతాంగం కూడా ర్యాలీలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే ర్యాలీలు జరుగుతూ ఉందో అందరు రావాలని చెప్పేసి కూడా ప్రతి రెవెన్యూ డివిజన్లో పాల్గొనాలని చెప్పేసి రైతాంగానికి కూడా, జిల్లాలో ఉండే రైతాంగానికి అంతా కూడా మేము పిలిపిస్తాం.